ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Navata Bhakti TV channel శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. అట్లాగే sheshappa kavi రచించినటువంటి భక్తి నీతి అద్భుతమైనటువంటి సాహిత్య మాల అయిన 13వ పద్యానికి కూడా స్వాగతిద్దాం. ఈ పద్యంలో కూడా నిన్న మొన్న చెప్పుకున్నటువంటి పద్యాల్లో వలె అర్హత లేనటువంటి వాటికి అలంకారం ఎందుకు అని ఈ పద్యంలో ప్రధానమైనటువంటి సారాంశం చూద్దాం. కోతికి జలతారు కుల్లాయి ఏటికి విరజాజి పూదండ విధవకేలా ముక్కిడి తొత్తుకు ముత్తంపు నత్తేల అద్దమేటికి జాత్యాందునకును అద్దమేటికి జాత్యందునకును మాచమ్మకు నేల మౌక్తికారమల్ క్రూర చిత్తునకు సద్గోష్ఠులేలా రంకుబోతుకు నేల బింకంబు నిష్టలు వావి ఏటికి దుష్టవర్తనునకు మాట నిలకడ సుంకరి మోటుకేలా చెవిటి వానికి సత్కథ శ్రవణమేళా. స్వామి, చెవిటి వానికి సత్కథా శ్రవణమేళా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహమూర్తి, కోతికి జరీ తలపాగా, విధవరాలికి పూల చెండు, చప్పిడి ముక్కుకు నత్తు, గుడ్డివాడికి అద్దము, సొగసులు లేనిదానికి ముత్యాల హారము, దుర్మార్గునకు మంచి మాటలు, వ్యభిచారికి నియమాలు, చెడు నడతగలవానికి వావి వరసలు, అట్లాగే జూదరికి మాట పట్టింపు, చెవిటివానికి మంచి కథలు వినిపించడము ఎందులకు, వ్యర్థము కదా ఇవన్నీ అని ఈ పద్యభావం. స్వస్తి. తదుపరి భాగంలో కలుద్దాం.